హాయ్ ఫ్రెండ్స్, నేనైతే యూట్యూబ్లో చూసి ఒక ప్రయోగం అయితే చేసిన. ఏంటి యూట్యూబ్లో చూసి మళ్ళీ యూట్యూబ్లోనే పెడుతుంది అనుకుంటున్నాను. నేను చేసిన ప్రయోగం సక్సెస్ అయిందో లేదో మీకు తెలియాలి కదా. ఇదైతే వాటర్లో గోరింటాకు కలిపి కాలు పెట్టుకుంటానైతే చాలా రెడ్డిగా వండుతాయి అని చూసిన. ఈజీ ప్రాసెస్ కదా అని ట్రై చేసిన. ట్రై చేస్తే ఏముందిలే పోయేది అని అనుకున్నా. కాకపోతే ఇది చేసిన తర్వాతనే తెలిసింది చూసినవన్నీ చేయకూడదని. నేను నియర్లీ ఒక 45 మినిట్స్ అయితే పెట్టుకున్నా ఇట్లా. కాకపోతే చాలా లైట్గా పడింది. ఎలా వండిందంటే మనం గోరింటాకు పెట్టుకున్నాక ఒక 10 డేస్ తర్వాత కలర్ ఎలా ఉంటుందో ఆ కలర్ అయితే వచ్చింది. ఇక దీనికి బదులు గోరింటాకు కాళ్ళకు పెట్టుకొని కూర్చుంటే ఇంకా మంచిగా వండేదేదో అనిపించింది. టైం వేస్ట్, అన్నీ వేస్ట్ అనిపించింది. ఇది ఎవరికి పనిచేస్తుంది అంటే కాళ్ళు వలిగిన వాళ్ళు కింద అరికాళ్ళకు రిలాక్స్ కోసం పెట్టుకోవడానికి పనికి వస్తుంది తప్ప కలర్ రావడానికి అయితే అస్సలే పనికిరాదు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే వీడియో, బాయ్ బాయ్.